అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వెలగని దీపం, రచన కాకాని కమల గారు. మరి కథలోకి వెళ్దామా? సాయంత్రం ఐదు గంటలు దాటుతోంది. పూర్తిగా సూర్యుడు కృంగిపోయి సంధ్య వెలుగు పరుచుకుంటోంది. దక్షిణ దిశగా చల్లగాలి తిరిగింది. అమ్మా, నేను మా ఇంగ్లీష్ మేడం గారింటికి వెళ్ళొస్తాను తల్లికి చెప్పి రోడ్డు మీదకొచ్చింది కవిత. కవితను చూడగానే అందంగా ఉందనిపిస్తుంది. ఆమె నడక చూస్తే ఈ అమ్మాయికి తప్పక నాట్యం తెలుసు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రెండు నిజాలు కనుక. ఐదవ సంవత్సరం నుంచి నాట్యం నేర్పించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఇప్పుడిప్పుడే ఆమె ప్రతిభ వెలికి వస్తోంది. బీఎస్సీ ఆఖరి సంవత్సరం చదువుతోంది. ముగ్గురు అన్నదమ్ముల మధ్య ఒక్కతే కూతురు. అంతో ఎంతో కలిగిన కుటుంబం. ఎప్పుడూ చెదరని చిరునవ్వు ఆమె పెదవులను అంటుకునే ఉంటుంది. ఇది కవిత ఎసెట్స్. కానీ ఇప్పుడు మాత్రం మబ్బుచాటు చందమామలా ఉంది ఆమె వదనం. సంవత్సరం క్రితం అరుంధతి ఆ ఊరి ఉమెన్స్ కాలేజీకి ఇంగ్లీష్ లెక్చరర్గా వచ్చింది. కవిత వాళ్ళింటికి దగ్గరలోనే ఆవిడ ఉంటోంది. అందుకే కవిత తరచూ వాళ్ళింటికి వెళ్ళి తెలియనివి చెప్పించుకుంటుంది. ఆవిడకి ఏమన్నా చిన్న చిన్న సహాయం కావాలన్నా చూసి పెడుతుంది. అరుంధతి ఒంటరిగా ఉంటుంది. ఆవిడ వయసు ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో ఉంటుంది. ఇంకా పెళ్లి కాలేదు. బహుశా ఇంకా చేసుకోదేమో కూడా. మనిషి చూడటానికి అందంగా హుందాగా ఉంటుంది. కానీ ఆవిడ గురించి రకరకాలుగా వినిపిస్తుంది. పెళ్లికి ముందు ప్రేమలో మోసపోయిందని, పెళ్లి కాకుండానే తల్లి అయిందని, పెళ్ళయింది కానీ భర్త వదిలిపెట్టాడని, అసలు ఆమె పెళ్ళికి పనికిరాదని, ఇలా రకరకాలుగా ఆవిడ గురించి చర్చించుకుంటారు. అసలు విషయం మాత్రం ఎవరికీ తెలియదు. ఇంతకీ ఆవిడ ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఆలోచనల మధ్య కవిత రెండు వీధులు దాటి అరుంధతి మేడం ఇంటి ముందుకొచ్చింది. కవిత వెళ్ళేసరికి అరుంధతి డ్రాయింగ్ రూమ్లో కూర్చుని ఏదో ఇంగ్లీష్ నవల చదువుకుంటోంది. కవితను చూస్తూనే పుస్తకం పక్కన పెట్టి చిరునవ్వుతో పలకరించింది. కబుర్ల మధ్య అరుంధతి తను చదువుతున్న నవల గురించి మాట్లాడసాగింది. కవిత తల వంచుకుని అనాసక్తంగా అంటోంది. కానీ ఆ అమ్మాయి దృష్టి వేరే ఎక్కడో ఉంది. కవితకు ఇంట్లో పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. కానీ కవితకి ఇప్పట్లో అసలు ఇష్టం లేదు. జీవితం పట్ల అమ్మాయికి కొన్ని ఆశయాలున్నాయి. ముఖ్యంగా మంచి డ్యాన్సర్ కావాలని. కానీ ఇంట్లో వాళ్ళు వినటం లేదు. ఆమె అభీష్టానికి వ్యతిరేకంగా పెళ్లి ప్రయత్నాలు జరుపుతున్నారు. అందుకే కవిత ముఖంలో నవ్వు మాయమైంది. ఆ విషయం గురించే మేడం సలహా అడుగుదామని వచ్చింది. కానీ తీరా వచ్చాక మనసులో మాట అడగాలా వద్దా అన్న డైలమాలో పడింది. కవిత త్రుళ్ళిపడి తలెత్తింది. ఏంటి మేడం? అరుంధతి ఆశ్చర్యంగా కవిత మొహంలోకి చూసింది. ఏమిటి ఈరోజు అలా ఉన్నావు? నేను చెప్పేది నువ్వు అసలు వింటున్నావా లేదా? Sorry madam. Arundhati మృదువుగా కవిత చేతిని పట్టుకుని, ఏమిటి అలా ఉన్నావు? నీ మనసు ఇక్కడ లేదు. ఇంట్లో ఏమన్నా గొడవ జరిగిందా? అబ్బే లేదు మేడం. మరి ఎందుకు అలా ఉన్నావు?
నాకు సమస్య వచ్చింది మేడం, నేను ఎటూ నిర్ణయించుకోలేకుండా ఉన్నాను. మీ సలహా కోసం వచ్చాను. చెప్పు, నాకు తోచిన సలహా అయితే ఇస్తాను. మేడం, నేను డ్యాన్సర్ని, ఆ విషయం మీకు తెలుసు కదా. ఇప్పుడిప్పుడే లైమ్ లైట్లోకి వస్తున్నాను. మంచి డ్యాన్సర్గా దేది దేశ విదేశాలు తిరిగి రావాలని నా కోరిక. కానీ మా ఇంట్లో నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఎవరూ నా అభిప్రాయానికి విలువ ఇవ్వటం లేదు. అలాగా? అవును మేడం, ఎల్లుండి నాకు పెళ్లి చూపులు. అతను డాక్టర్, ఆ అబ్బాయి తండ్రి మా నాన్నగారికి బాగా మిత్రుడు. ఈ పెళ్లి చూపులు నామ మాత్రమే. మూడు వంతులకు పైగా ఈ పెళ్లి కుదిరినట్టే. ఒకవేళ ఈ మ్యాచ్ కాకపోయినా వేరే ఏదన్నా కుదిర్చి ఈ వేసవిలో చేసేయాలని అమ్మా నాన్న తొందరపడుతున్నారు. కానీ నాకు ఇష్టం లేదు. అలాగా? ఎందుకని? నీ మనసులో వేరే ఎవరైనా ఉన్నారా? నో నో, అలాంటిదేం లేదు మేడం. మరి ఏమిటి నీ సమస్య? నాకు అసలు ఇప్పట్లో పెళ్ళి ఇష్టం లేదు. అసలు భవిష్యత్తులో కూడా పెళ్ళి, సంసారం, జింజాటం ఇష్టం లేదు. నేను బాగా పైకి చదవాలనుకుంటున్నాను. రీసెర్చ్ చేసి డాక్టరేట్ సంపాదించాలని నా కోరిక. డ్యాన్స్లో కూడా ఆ స్థాయికి రావాలని ఆశపడుతున్నాను. ఒక డ్యాన్స్ స్కూల్ నడపాలని కూడా ఉంది. తర్వాత పెళ్లి గురించి ఆలోచిస్తాను. కానీ మా ఇంట్లో నా మాట ఎవరూ ఖాతరు చేయటం లేదు. మేడం, మీరేమనుకోనంటే మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను. నువ్వేం అడిగినా నేనేమనుకోను, అడుగు. మీ మీరెందుకు మ్యారేజ్ చేసుకోలేదు? మ్యారేజ్ చేసుకోకుండా స్త్రీ బ్రతకలేదా? మీరు హాయిగానే ఉన్నారు కదా. అరుంధతి ముఖం వివర్ణమైంది. నెమ్మదిగా కుర్చీలోంచి కిటికీ దగ్గరికి వచ్చింది. కిటికీగా అల్లుకున్న మనీ ప్లాంట్ ఆకుల్ని కదిపిస్తూ నెమ్మదిగా అంది. నేను ప్రేమలో మోసపోయానని, పెళ్లి కాకుండా తల్లినయ్యానని, నా భర్త నన్ను విడిచిపెట్టాడని, నా క్యారెక్టర్ మంచిది కాదని ఇలా నా గురించి ఎన్నో విన్నావు, అవునా? కవిత ఇబ్బందిగా తలదించుకుంది. అరుంధతి చిన్నగా నవ్వింది. కవిత, నువ్వు అనవసరంగా ఇబ్బంది పడకు. ఇది లోకం. వయసు మీరిన ఒక పెళ్లిగాని అమ్మాయి గురించి లోకం పలు రకాలుగా అనుకోవటంలో పొరపాట్లేదు. కానీ నేను పెళ్లి చేసుకోవటానికి కారణాలు ఇవేమీ కావు. మరి నీలాగే నేను నీ వయసులో పెళ్లి చేసుకోకూడదనుకున్నాను. మా వాళ్ళు తెచ్చిన సంబంధాలని తిరగొట్టాను. పెళ్ళి నా ఆశయాలకు అడ్డు అనుకున్నాను. నేను ఉద్యోగంలో చేరాక కూడా నాకు లెక్చరర్ దగ్గర నుంచి నాకు పెళ్లి ప్రపోజల్స్ వచ్చాయి. అయినా నేను ఒక రకమైన ఈగోతో వాటిని తిరస్కరించాను. పెళ్లి చేసుకుంటే స్త్రీ మగవాడికి బానిస అవుతుంది అనుకున్నాను. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ స్త్రీకి జీవితంలో పెళ్లి, మాతృత్వం ఎంత మాధుర్యమైందో తెలుసుకున్నాను. భగవంతుడు స్త్రీ కోసం పురుషుణ్ణి, పురుషుడి కోసం స్త్రీని సృష్టించాడు. జీవితానికి అర్థం పరమార్థం తన సృష్టి ద్వారానే అని తెలియచెప్పాడు. దానికి వ్యతిరేకంగా బ్రతకటంలో కూడా ఆనందం ఉంది. కానీ స్త్రీకైనా పురుషుడికైనా ఒంటరితనం శాపమే. తోడు నీడ ఉన్నప్పుడు అందం, ఆనందం, ఎన్ని బిరుదులు సన్మానాలు పొందినా ఒంటరితనం ఆ ఆనందాల్ని తుడిచిపెడతాయి. మనసు మనసును కోరుతుంది, ఆడంబరాల్ని సన్మానాల్ని కదా. అంటే కవిత, ఆ రోజు నేను చేసిన తప్పు నాకు ఇప్పుడు తెలుస్తోంది. ముందు ముందు నా చివరి రోజుల్లో ఇంకా తెలుస్తుంది. మనం ఒంటరిగా పవిత్రంగా ఉన్నా ఈ లోకం మనకు అపవిత్రత అంటగట్టి బురద జల్లుతుంది. ఆ క్షోభ కంటే కొద్దిగా ఆశయాల్ని త్యాగం చేయటమే మనసుకు శాంతినిస్తుందేమో. నువ్వు అడిగావు గనక నాకు తోచిన సలహా చెప్తున్నాను. నువ్వు పెళ్లి చేసుకో. నీ భర్త సహకారంతో నీ ఆశయాల్ని సాధించుకో. కావాలంటే పెళ్లికి ముందే నీ ఆశయాలను గురించి అతనికి చెప్పు. ప్రపంచ ఖ్యాతి ఆర్జించకపోయినా నీ పరిధిలో నీ కళాసాధన, విద్యా తృష్ణ తీర్చుకో. ఒంటరి ఏకాకిగా బ్రతికే కంటే పది మంది మధ్య బతకటంలో ఆనందం ఉంది. ఆ పైన నీ ఇష్టం. అక్క, ఆ పిలుపుకి కవిత, అరుంధతి ఇద్దరు గడప వైపు చూశారు. కవిత తమ్ముడు హడావిడిగా వచ్చారు. అక్క, నాన్న ఆఫీస్ నుంచి వచ్చారు. అమ్మ నాన్న ఎక్కడికో బయటికి వెళ్తున్నారట, నిన్ను తొందరగా రమ్మంది అమ్మ. మళ్ళీ వస్తాను మేడం అని కవిత లేచింది. సరే. కవిత మెట్లు దిగి వెళ్ళిపోతుంటే కిటికీలోంచి అలా చూస్తూ నిల్చుండిపోయింది అరుంధతి. సరిగ్గా నాలుగు రోజుల క్రితం ఇలాంటి సమయంలోనే కవిత తల్లి అరుంధతి దగ్గరికి వచ్చింది. మేడం, కవిత ససేమిరా పెళ్లికి ఒప్పుకోనంటోంది. చాలా మంచి సంబంధం గుమ్మంలోకి వచ్చింది. ఇది తెలిసి తెలియని తనంతో ఆదర్శం ఆశయం అంటోంది. మీరు ఎలాగైనా దాని మనసు మార్చి ఈ పెళ్లికి ఒప్పుకునేలా చేయండి. మీకు పుణ్యం ఉంటుంది. దానికి మీరంటే తగని గురి. ఆ రోజు కవిత తల్లి అలా అర్థించబట్టే తను ఈనాడు కవిత కళ చిన్న కట్టుక తల్లి చెప్పాల్సి వచ్చింది. కానీ నిజానికి తను ఇంత వయసు వస్తున్నా పెళ్లి కాకుండా మిగిలిపోవటానికి తను చెప్పిన కారణాలే కారణమా? కాదు. ఒక్కసారి అరుంధతి ఆత్మావలోకనం చేసుకుంది. తను నిజంగానే మోసపోయింది. చదువుకునే రోజుల్లో ప్రేమంటూ తన వెంటపడిన సురేష్ పెళ్లి దగ్గరికి వచ్చేసరికి మొహం చాటేశాడు. పెళ్లికి ముందే ఫ్రీగా ఉండే తనలాంటి అమ్మాయి అంటే అతనికి సదభిప్రాయం లేదట. తనలాంటి వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్గా కానీ కానీ భార్యలుగా తగరు అట. తనలా విచ్చలవిడిగా ఉండే అమ్మాయిలు పెళ్లి పేరుతో కట్టుబడి ఉండలేరట. ఆ మాట తన మనసును గాయపరిచింది. ప్రేమ, ఆరాధన అంటూ తను ఎంతగానో నమ్మిన ఆ సురేష్ అలా మాట్లాడేసరికి అతని బ్రతుకు మీదే విరక్తి వచ్చేసింది తనకి. నిద్రమాత్రలు మింగేసింది. కానీ ఇంట్లో చూసి సరైన సమయంలో హాస్పిటల్కి చేర్పించడంతో తను బ్రతికింది. కానీ ఎందుకో మగవాడి మీద ఏగ ఏవగింపు కలిగింది. వాళ్ళది క్షణానికో రంగు మార్చే ఊసరవెల్లి తత్వం అనిపించింది. కట్టుకున్న భార్య ఒక ఆడది తనకంటే పేరు సంపాదించుకోవటం ఏ మగవాడు సహించలేడేమో. పెళ్లికి ముందు ఆదర్శాలు, అభ్యుదయ భావాలు వల్లించినా ఆచరణకు వచ్చేసరికి ఒప్పుకోలేడు. స్త్రీ స్వాతంత్రం గురించి ఉపన్యాసాలు ఇచ్చే మగవాడే స్త్రీని వంటింటి కుందేల్లా చూస్తాడు. భార్యకు ఒక నీతి, పరాయి ఆడదానికి ఒక నీతి సృష్టిస్తాడు. సురేష్ ప్రేమ పేరుతో తనకు అలాగే పాఠం చెప్పాడు. ఆ పాఠమే తనకి పెళ్లి పట్ల విముఖురాల్ని చేసింది. స్త్రీ మరిచిపోలేని గుణపాఠం అయింది.
స్త్రీ మరి ఒంటరిగా బతకలేదా అనుకుని తను బ్రతికింది. తోడు కోసం అప్పుడప్పుడు మనసు పరితపించినా దెబ్బతిన్న అహం ఆ పరితాపాన్ని చల్లారుస్తోంది. కానీ ఈ మాట కవితకు చెప్తే ఆ అమ్మాయి పెళ్లికి ససేమిరా అంది. వెయ్యి అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయాలంటారు. తన బ్రతుకు వ్యర్థమైందని చెప్పి ఆ అమ్మాయి జీవితాన్ని ఎందుకు తుడి చేయాలి? ఆ అమ్మాయిని కోరి వరించి వచ్చిన మనిషి నుంచి ఆమెను ఎందుకు దూరం చేయాలి? ఆ పిల్ల మీద ప్రేమతో అతడు ఆమె కళాసాధనకు చేయూతనిస్తాడేమో. కళ కంటే, ఆదర్శం కంటే ప్రేమతత్వం గొప్పది. ఆ గొప్పదనం కవితకు లభిస్తే ఆమె బ్రతుకు ధన్యమే కదా. అరుంధతి ఆలోచిస్తూ రోడ్డు కేసి చూస్తూ ఉండిపోయింది. కవిత వెళ్ళి చాలాసేపు అయింది. బయటంతా చీకటి అలుముకుంటోంది. అందరి ఇళ్లల్లో దీపాలు వెలిగాయి. కానీ అరుంధతి ఇల్లు చీకటిగా ఉంది. ఆమె వెళ్ళి దీపం వేయకుండా చీకట్లో అలాగే కూర్చుంది. చీకటికి అలవాటు పడిన ఆమె మనస్సు ఆ చీకటిలోంచి వెలుగు చూడటానికి ప్రయత్నిస్తోంది. అదండి కథ. తన జీవితంలో జరిగింది వేరే జీవితంలో జరగకూడదు అనే ఒక మంచి ఆలోచన ఈ కథలో కనపడుతోంది. Thank you.